మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది జన్మరాశిలో గురువు అలాగే రాష్ట్రాధిపతి బుధుడు కూడా మిదున్లోనే ఉన్నారు సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు మిథున రాశిలో సంచారం మంచి ఫలితాలు సూచిస్తాయి భాగ్యంలో రాహువు అనుకోని అవకాశాలు కలిసి రావడం అనుకోని అతిథులు అనుకోని సంఘటనలు అనుకోకుండా ధనం చేతికి రావడం మీరు ఏది ఎక్స్పెక్ట్ చేయండి జాబు అప్లై చేస్తే రావడం ఇటువంటివి జరుగుతుంటాయి ఇవి మంచివి అని చెప్పచ్చు ఎవరైనా విదేశీలకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు గ్రీన్ కార్డ్ పిఆర్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి అలాగే సినిమా రంగులు ఉన్నవారికి బ్యూటిషియన్స్ టెక్నీషియన్స్ ఈఎన్టీ ఫిలిం మేకర్స్ అలాగే చార్టెడ్ అకౌంట్స్ విరిగే రంగాల వారికి ఈ వారం చాలా బాగుంది పెద్దగా వీరికి ఇబ్బందికరమైన వాతావరణం ఏదీ ఉండదు ప్రతిరోజు గురుస్తోత్రం చదువుకోవడం చెప్పదగిన సూచన వ్యాపారం నిమిత్తం కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటారు అయితే పది మంది మాటలు వినకుండా మీకు మీరుగా ఆలోచించుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి వెళ్ళండి మీ ఆలోచన విధానం చాలా బాగుంటుంది అది అందరికీ నచ్చకపోవచ్చు కానీ మీరు చేసే ఏదైతే ప్లానింగ్ ఉందో చక్కగా ఉంటుంది సో ఆ విధంగానే వెళ్ళండి ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తప్ప పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది ముఖ్యంగా వైద్య వృత్తికి సంబంధించిన గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి అయితే అందరూ పది శాతం కష్టపడితే మీరు వంద శాతం కష్టపడాలి కష్టాన్ని తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది రాదో ఏమో అనే భావన మీకు ఉండదు ఎందుకంటే దైవానికంటే వృత్తినే ఎక్కువ నమ్ముకుంటారు వృత్తే దైవంగా భావిస్తారు కాబట్టి మీరు ఏ పని చేసినా సత్ఫలితాలు అనేవి కంపల్సరీ ఆ భగవంతుడు మీకు ఇస్తాడు కాబట్టి ఏదైనా సరే ఆ భగవత్ సంకల్పంతో భగవంతుని ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యా అవకాశాలు కావచ్చు ఉద్యోగ అవకాశాలు కావచ్చు విదేశీయానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి ఒక కొత్త ప్రాజెక్టు శ్రీకారం చూడతారు అయితే భారీగా ఇన్వెస్ట్మెంట్ కాకుండా తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లాభాలను పొందగలుగుతారు మీరు చేసే కృషి డెడికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది అందరినీ మెప్పించగలుగుతారు అయితే బంధువర్గం తప్ప అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు బంధువర్గంలో మీకు ఏమీ తెలియదని లేదా మీకు ఏమి రాదని మీరు వ్యాపార వ్యవహారాలు సరిగ్గా చూసుకోలేరని అని ఒక భావన ఏర్పడుతుంది కానీ అది మీరు చూసుకోగలనా మీకు నమ్మకం ఉన్నా ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు చాలా తక్కువగా ఉంటాయి అయితే వాటి విషయంలో మీరే గట్టిగా పోరాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది సంతాన అభివృద్ధి బాగుంటుంది వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు ఈ వారం ఒక మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తోంది క్రయ విక్రయాలకు సంబంధించి ఒక భూమి కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు వాహన యోగం ఉంది ఏదైనా సరే గురు గ్రహ సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి చెప్పవచ్చు ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మేధా దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం మేధా దక్షిణామూర్తి రూపు కానీ కంకణం కానీ ధరించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కలుసొచ్చే సంఖ్య మూడు కలుసొచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శుక్రవారం వెళ్ళండి మంచి ఈ పూజ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాక్ ఇన్ one stop for all puja needs